సినిమాలకు సీక్వెల్స్ రావడం అనేది కామన్, కానీ సీరియల్స్ కి సీక్వెల్ వస్తే? అవును, మీరు విన్నది నిజమే. టెలివిజన్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సీరియల్ కి కూడా సీక్వెల్ రాబోతోంది. అలాంటి ట్రెండ్ ను క్రియేట్ చేసింది karthika deepam serial. ఇప్పుడు ఈ సీరియల్ కు సీక్వెల్ రానుంది అంటూ స్టార్ మా అఫీషియల్ గా ప్రకటిస్తూ దానికి సంబంధించిన సరికొత్త ప్రోమోను రిలీజ్ చేసింది.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సీరియల్ అనేది ఒక ఎమోషన్ అని చాలా మంది బుల్లితెర ప్రేక్షకులు అంటూ ఉంటారు. అది నిజమేనని నిరూపించింది స్టార్ మాలో ప్రసారమయ్యే karthika deepam serial. ఒక సంవత్సరం క్రితం స్టార్ మా ఛానల్లో ఆరణీకుమా ఈ దీపం కార్తీక దీపం అంటూ 7:30 అందరి ఇళ్లలో ఒకటే మ్యూజిక్. ఇక ఈ మ్యూజిక్ విని ముసలి ముతక పిల్ల జల్ల అందరూ టీవీలకు అతుక్కుపోయేవారు. ఒక్కరోజు ఆ సీరియల్ మిస్ అయినా పక్కింటి వారినో ఎదురింటి వారినో అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఆ సీరియల్లో డాక్టర్ బాబు, వంటలక్క అనే పాత్రలకు చాలా మంది విపరీతంగా కనెక్ట్ అయ్యారు. ఇక లేడీ విలన్ గా మోనిత యాక్టింగ్ కు ఫిదా అవ్వాల్సిందే. కార్తీక దీపం సీరియల్లో లేడీ విలన్ మోనిత క్యారెక్టర్ వల్లే శోభా శెట్టికి విపరీతమైన క్రేజ్ వచ్చిందనే చెప్పాలి. మంచి సెన్సేషన్ క్రియేట్ చేసిన karthika deepam serial TRP rating లో నెంబర్ 1 ప్లేస్ లో నిలిచింది. ఈ సీరియల్ మొత్తం 6 ఏళ్ల పాటు 1559 ఎపిసోడ్స్ పూర్తి చేసుకుంది. ఇది ముగిసిపోతుంది అని తెలియగానే బుల్లితెర ప్రేక్షకులు చాలా ఫీల్ అయ్యారు. ఇంత మంచి సీరియల్ మళ్లీ రాదని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. ప్రేక్షకుల కోరిక మేరకు చిన్న బ్రేక్ తర్వాత కార్తీక దీపంకు ఇప్పుడు సీక్వెల్ వచ్చేస్తోంది. ఇదే విషయాన్ని స్టార్మా అధికారికంగా తెలియజేస్తూ ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అయితే విడుదలైన ప్రోమోలో శౌర్య పాత్రను మాత్రమే చూపించారు. ఆ ప్రోమోలో నాకు చీకటంటే భయం, ఈ చీకటిలో నాకు ధైర్యాన్నిచ్చే వెలుగు మా అమ్మ, కష్టాల నుంచి కాపాడే మా నాన్న ఎక్కడున్నాడో తెలియదు, కానీ అమ్మైనా నాన్నైనా నాకు మా అమ్మే. ఇంతకీ నా పేరేంటో తెలుసా? శౌర్య. ఇప్పుడు నేను చెప్పబోయేది మా అమ్మా నాన్నల కథ అంటూ చెప్పుకొచ్చింది. కార్తీక దీపం ఇది నవ వసంతం అంటూ సీక్వెల్ టైటిల్ కూడా రివీల్ చేశారు. ఇది తెలుగు లోకిల్లు మరవని కథ, కొత్త వెలుగులతో మళ్లీ వస్తోంది అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈ ప్రోమో చూసిన కార్తీక దీపం అభిమానులు ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. అయితే కార్తీక దీపం సెకండ్ పార్ట్ లో వంటలక్క, డాక్టర్ బాబు ఇద్దరూ కనిపిస్తారా? ఇద్దరి రీఎంట్రీ ఉంటుందా లేదా అన్నది రివీల్ చేయలేదు. మళ్ళీ డాక్టర్ బాబు, వంటలక్క, మోనిత పాత్రలు ఉంటాయా లేదా, కొత్త క్యారెక్టర్లతో ఈ సీక్వెల్ ను ప్రారంభించనున్నారా అనే విషయంపై కూడా క్లారిటీ లేదు. కానీ ప్రేక్షకులు మాత్రం వంటలక్క స్థానంలో ప్రేమి విశ్వనాథ్, డాక్టర్ బాబు పాత్రలో నిరూపమను కాకుండా మరొకరిని ఊహించుకోలేమన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ సీరియల్ కథ ఎలా ఉండబోతుంది? మొదటి భాగంలో నటించిన నటీనటులతోనే ఈ సీరియల్ ఉంటుందా లేదా అన్నది తెలియాలి అంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.